Welcome to NAREDCO twelve property show. Varalakshmi stall దగ్గర ఉన్నాము. సో వాళ్ళు ఇచ్చే ప్లాట్స్ కానీ లేకపోతే వెంచర్స్ కానీ ఏమైతే ఉన్నాయో, ఆ, మరి కస్టమర్స్ కి ఇచ్చే బెనిఫిట్స్ ఏంటో అవన్నీ కూడా మనం తెలుసుకుందాము. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు హనుమంతరావు.
హనుమంతరావు గారు, మీరు ఓపెన్ ప్లాట్స్ అయినా లేకపోతే లైక్ డూప్లెక్స్ లేకపోతే విల్లాస్ లేకపోతే అపార్ట్మెంట్స్ అలాంటివి కూడా మీరు ఫర్నిష్ చేస్తూ ఉంటారు?
మేము ఓన్లీ ఫర్ ఓపెన్ ప్లాట్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, సో మీ ప్లాట్స్ ఎక్కడ అవైలబిలిటీ అండి?
ఇప్పుడు మన గుంటూరుకి దగ్గరగా ఉన్నటువంటి లామ్, అంటే క్యాపిటల్కి దగ్గరగా లామ్లో ఇరవై ఎకరాల ఇరవై ఆరు ఎకరాలతోటి వెంచర్ లాంచ్ చేశాము. ఇది గుంటూరులో ఉంటుంది. విజయవాడకు సంబంధించి ఉయ్యూరుకు దగ్గరగా ఫిఫ్టీన్ ఏకర్స్లో ఒక వెంచర్ లాంచ్ చేశాము. నెక్స్ట్ అప్కమింగ్ నెక్స్ట్ మంత్లో నర్సరావుపేటలో ఒక ఫార్టీ ఏకర్స్ తోటి ఒక వెంచర్ లాంచ్ చేయబోతున్నాం.
కాకుండా మీ బ్రాంచెస్ ఇంకా ఏమైనా ఉన్నాయా?
బ్రాంచెస్ ఒకటి గుంటూరు, రెండోది విజయవాడ, మూడోది నర్సరావుపేట. మూడు బ్రాంచులు మెయింటైన్ చేస్తాం.
ఓకే, సో అన్ని ప్లాట్సే, అన్ని ప్లాట్స్, అన్ని ఓపెన్ ప్లాట్స్, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోండి.
అవును, అన్ని అన్ని ఓపెన్ ప్లాట్స్ మాత్రం కన్స్ట్రక్షన్ చేసుకోవాలి.
ఓకే, సో ఈ ప్లాట్స్ అనేవి రీజనబుల్ రేట్స్ లోనే ఉంటాయా లేకపోతే అంటే మధ్య తరగతి వాళ్ళు కూడా తీసుకునేటట్టు ఉన్నాయా లేకపోతే ఓన్లీ వెల్ సెటిల్ పీపుల్ వాళ్ళు తీసుకునేటట్లుగానే ఉన్నాయా?
అందుకని మేము మూడు రకాల ప్రాజెక్ట్స్ తీసుకోవడం జరిగింది. ఈ లామ్లో అనేసరికి క్యాపిటల్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి twenty two thousand per square yard పెట్టాము. ఇది కొంచెం హై క్వాలిఫైడ్గా ఉంటుంది కాబట్టి అందరూ రాలేరు కనుకనే మరి ఇదే క్యాపిటల్ రీజన్లో దగ్గరగా ఉండే విధంగా, విజయవాడ టౌన్కి దగ్గరగా ఉండే విధంగా గజం పదకొండు వేల రూపాయలకే మేము ప్లాట్స్ అందించడం జరుగుతూ ఉంది. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో ఇచ్చేది గజం పదివేల రూపాయలకి నర్సరావుపేటలో ఇవ్వబోతూ ఉన్నాం. అంటే మిడిల్ క్లాస్ బిలో వాళ్ళకి, మిడిల్ క్లాస్కి, ప్లస్ మిడిల్ క్లాస్ అబోవ్ వాళ్ళకి మూడు రకాలుగా మేము డిజైన్ చేయడం జరిగింది. మూడు రకాల ప్రాంతాల్లో అందరికీ, అంటే ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి అందుబాటు అయ్యే విధంగా ఈ ప్లాట్స్ మేము డిజైన్ చేస్తాం.
సో ఇవి హైవేకి దగ్గరలో ఉన్నాయా లేకపోతే హైవేకి బాగా దూరమా?
అంటే మనకి హైవేకి one point one kilometre, half kilometre Narasaraopet దగ్గర హైవే కానుకొని ఉంటుంది.
ఓకే, సో విన్నారు కదా, ఓపెన్ ప్లాట్స్ అండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డిజైన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా middle class, upper middle class, so business people కి కావాల్సిన మరి వాళ్ళందరికీ సదుపాయంలో ఉండే ప్లాట్స్ అయితే అందడం జరుగుతుంది. సో రేట్స్ కూడా రీజనబుల్ గానే అందరికీ అందుబాటులో ఇస్తున్నారు. సో ఇంకేమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి Varalakshmi. Thank you so much. Thank you.
Thank you.